ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ని లెక్క చేయని పోలీస్ అధికారి, ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియో కంప్లీట్గా చూడట్లేదు, అందుకే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థం అవ్వట్లేదు. అదేవిధంగా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాజకీయాల్లో పది రోజుల క్రితం ప్రముఖంగా వినిపించిన పేరు డిఎస్పీ జయసూర్య. భీమవరం డిఎస్పీగా ఉన్న జయసూర్యపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన పేకాట శిబిరాల నిర్వహణతో పాటు సివిల్ తగాదాల్లో వేలు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీతో నేరుగా మాట్లాడారు, నివేదిక కోరారు. డీజీపీ కార్యాలయానికి కూడా సమాచారం ఇచ్చారు. హోంమంత్రిత్వ శాఖకు తన కార్యాలయం నుంచి ప్రత్యేకంగా నివేదించారు. దీంతో ఏపీ వ్యాప్తంగా డీఎస్పీ జయసూర్య వ్యవహార శైలి హాట్ టాపిక్గా మారింది. అయితే ఎంతలో A P deputy speaker Raghuramakrishnaraju D S P Jayasurya track రికార్డుపై సంతృప్తి వ్యక్తం చేశారు. మంచి అధికారిగా కితాబిచ్చారు. మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ సైతం స్పందిస్తూ భీమవరం కేంద్రంగా జరుగుతున్న పరిణామాలను పవన్ కళ్యాణ్కు వివరిస్తానని చెప్పారు. అయితే ఇంతలో తుఫాన్ నేపథ్యంలో ఈ అంశం మరుగున పడిపోయింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం గృహమంత్రి దక్షత పథకాలను ప్రకటించింది. ఏపీ నుంచి నలుగురు పోలీసు అధికారులను ఎంపిక చేయగా అందులో భీమవరం డీఎస్పీ జయసూర్య ఒకరు. గతంలో ఓ కేసు పురోగతిలో కీలక పాత్ర పోషించినందుకు గాను ఆయనకు ఈ అవార్డు లభించింది. అయితే సమర్థత కలిగిన అధికారిగా జయసూర్యకు మంచి పేరు ఉంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో గ గన్నవరం డీఎస్పీగా సేవలందించారు. అయితే బదిలీలో భీ భాగంగా భీమవరం వచ్చారు. అయితే ఆయన పేకాట శిబిరాల నిర్వహణతో పాటు సివిల్ దన్ తగాదాల్లో వేలు దూచుతున్నారన్నది ఆయనపై పవన్ కళ్యాణ్కు వచ్చిన ఫిర్యాదు. అందుకే పవన్ కళ్యాణ్ సైతం దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నివేదిక కోరారు. కానీ ఇప్పుడు అదే అధికారికి కేంద్ర ప్రభుత్వం అవార్డు ప్రకటించడం కొత్త మలుపు దారితీసినట్లయింది. అయితే A P deputy C M Pawan Kalyan డీఎస్పీపై స్పందించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సైతం దీనిపై సీరియస్ యాక్షన్లోకి దిగింది. హోంమంత్రి వంగలపూడి అనితకు విలేకరుల నుంచి ఒక ప్రశ్న ఎదురైంది. హోంశాఖపై పవన్ కళ్యాణ్ పెత్తనం ఏంటని విలేకరులు ప్రశ్నించేసరికి వంగలపూడి అనిత వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ శాఖలో ఉన్న లోపాలపై మంత్రులు మాట్లాడవచ్చని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గౌరవంగా తమ శాఖకు సమాచారం ఇచ్చారని చెప్పుకొచ్చారు. కూటమి మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నించొద్దని కూడా హెచ్చరించారు. అయితే ఇంత జరిగాక ఆ నివేదిక ఏమైంది? డీఎస్పీ జయసూర్యపై నివేదిక ఇచ్చారా? ఇస్తే ఏమిచ్చారు అన్నది సస్పెన్స్గా మారింది. ఇంతలోనే రాష్ట్రంలో భారీ తుఫాను వచ్చింది. ఇది మరొక ముందే ఇప్పుడు అదే డీఎస్పీకి కేంద్ర ప్రభుత్వం అవార్డు ప్రకటించింది.